జమ్మికుంట పట్టణంలో ప్రతినిత్యం రద్దీగా ఉండే బస్టాండ్ సమీపంలో గల జ్యువెలరీ షాపులో దొంగలు బీభత్సం సృష్టించి అందిన కాడికి దొంగిలించారు. జమ్మికుంట బస్టాండుకు కూతవేటు దూరంలో ఉన్న బ్రాండ్ కళ్యాణ్ జ్యువెలర్స్ షట్టర్ తాళాలు పగలగొట్టి అందులో విలువైన వెండి ఆభరణాలతో పాటు రెండున్నర తులాల బంగారాన్ని దొంగలు దోచుకుని వెళ్లారు. దాదాపు వాటి విలువ ఏడు లక్షల రూపాయలు ఉంటుందని బాధితులు తెలిపారు. బ్రాండ్ కళ్యాణ్ జ్యువెలర్స్ షాప్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని క్లూస్ టీంతో విచారణ చేస్తున్నారు. గతంలో మండలంలోని పలు గ్రామాలలో దొంగతనాలు జరుగుతున్నప్పటికీ పోలీసులు సరైన గస్తీ నిర్వహించలేకపోవడం వల్లనే దొంగతనాలు జరుగుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఏదేమైనా ప్రతినిత్యం రద్దీగా ఉండే ప్రధాన రహదారిపై ఉన్న ఓ జ్యువెలరీ షాప్లో దొంగతనం జరగడం పట్ల పట్టణ ప్రజలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు.
వాటిలలో బంగారం వేసినాం.
హ్మ్.
తీసి ఇలా బంగారం తీసుకుని అక్కడ పడేసాం. లోపల తాళం వేసినాం.
లోపల వెంట
లాకర్ తాళం ఉండే, తాళాలు కూడా తీసేసి ఆ
హ్మ్.
గుంజి గుంజి పట్టుకుపోయారు లాకర్లో.
రెండిట్లలో ఉండేది బంగారం. అవి ఈ డబ్బాలు కూడా ముక్కు పుడకలు ఉండే, అవి వేరేటోళ్ళు మొన్న చేపిమని ఇచ్చిండ్రు. అవి కూడా
ఎంత పోయింది బంగారం?
వెయిట్ తెలియదు కానీ పన్నెండు రింగులు, చిన్న రింగులు ఉండేది. ముక్కు పుడకలు ముక్కు పుడకలు చాలానే ఉండేవి, దాని నిండు ఉండేది. ఈ వెండి అది బాగుండే రింగులు ప్యాకెట్లు ఉండేవి, నాలుగైదు ప్యాకెట్లు రింగులు దీంట్లో లాకర్ లోపల ఉండేవి. లోపల ఉండేది. ఇందులో బంగారు వెండి అంతా దీని నిండు ఉండేది, దీని నిండు ఉండేది. మొన్న.
పొద్దున ఐదు నలభైకి అట్లా నాకు కాల్ చేశారు. నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ మా పక్కన షాప్ వాళ్ళు మా నాన్నగారికి కాల్ చేసిండ్రు. కాల్ చేసి ఇట్లా మీ షాప్లో దొంగలు పడ్డారు, వచ్చి చూడండి అని చెప్పేసి ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేస్తే వచ్చి చూసేసరికి షట్టర్ మొత్తం పైకి పలగొట్టి పైకి లేపున్నారు. లోపల మొత్తం వెండి గోల్డ్ కూడా ఎత్తుకుపోయారు. అవన్నీ తీసుకొని వెళ్ళిపోయారు.
ఎంత మొత్తము?
సుమారు ఒక ఆరేడు లక్షల రూపాయల వస్తువులు సంబంధించినవి పట్టుకెళ్ళారు.
ఎంతకాలంగా నడిపిస్తున్నారు షాప్?
ఇది నాలుగు నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది.
గతంలో ఎప్పుడైనా జరిగిందా అట్లా?
ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు, ఇప్పుడే ఇది ఫస్ట్ టైం.
ఎవరి మీద అనుమానం ఉందా?
ఎవరన్నది తెలియదండి. ఇక మామూలుగా గోల్డ్కి వస్తారు కదా కామన్గా, అట్లా వచ్చి పట్టుకుపోయేటోళ్ళు ఉన్నారు. కానీ రెగ్యులర్గా అయితే వచ్చి చూసిన వాళ్ళు అయితే లేరు.